హాయ్ హలో అందరికీ, welcome back to our channel Katela Jyothiraj village agriculture వ్లాగ్స్కి స్వాగతం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా చిన్న వీడియో, స్కిప్ చేయకుండా చూడండి. వ్యవసాయం చేసేవారికి చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇవి వచ్చేసి కోరియాండర్ సీడ్స్, అంటే కొత్తిమీర గింజలు, అంటే ధనియాలండి. మేము కొత్తిమీర పండించాలని చెప్పేసి ఈ సీడ్స్ అయితే తెచ్చాము. మేము చాలా రోజుల నుంచి అయితే కొత్తిమీర పండిస్తున్నాము. ఈసారి ఇంకొంచెం ఎక్కువగా పండించాలని చెప్పేసి మేమైతే ఇన్ని ప్యాకెట్స్ అయితే తేవటం జరిగింది. ఇవన్నీ కూడా హాఫ్ కేజీ ప్యాకెట్స్. కంపెనీ వచ్చేసి నామ్దారి సీడ్స్. 4 హాఫ్ కేజీ ప్యాకెట్స్ అయితే నామ్దారి సీడ్స్ తేవటం జరిగింది. తర్వాత ఇంకొక 2 రకాలు కూడా తెచ్చాము. ఇవి వచ్చేసి అవతారు. ఇది ఇప్పుడు తెచ్చిన ప్యాకెట్ అయితే కాదు, 6 మంత్స్ బ్యాక్ తెచ్చిన ప్యాకెట్. ఆల్రెడీ అప్పుడు కొన్ని అలకగా ఒక ప్యాకెట్ అనేది మిగలటం జరిగింది. తర్వాత ఇది వచ్చేసి దివ్య కొరియాండరు. ఇది కూడా చాలా బాగా ఉంటుంది. 6 నెలల క్రితం 3 రకాల కొరియాండర్ సీడ్స్ అయితే తెచ్చి చల్లాము. కానీ మాకు ఇవేవి అంత మంచిగా అనిపించలేదు. నామ్దారి, హరిప్రియ, అంకూర్ అయితే చాలా చాలా బాగుంటాయి క్వాలిటీ. అందుకే కొత్త ప్రయోగం వద్దు, పాతదే చాలని చెప్పేసి మళ్ళీ మేము నామ్దారి సీడ్స్ అయితే తేవటం జరిగింది. ఈ కొరియాండర్ సీడ్స్ మొత్తం వచ్చేసి 3 కేజీలు అయితే ఉన్నాయి. ఈ 3 కేజీలు మనకు 5 గుంటల వరకు రావటం జరుగుతుంది. వీటిని నార్మల్గా చల్లిన దానికంటే కూడా మనం ఎండలో ఆరబెట్టి ఈ విధంగా రెండుగా అటు ఇటు నలిచేసి చల్లితే మాత్రం మనకు 2 మొక్కలు అనేది ఒక సీడ్ నుంచి 2 మొక్కలు అయితే రావటం జరుగుతుంది. ఈ ట్రిక్ అనేది చాలా మందికి తెలియదు, ఒకసారి ట్రై చేసి చూడండి. రెండు విధాలుగా మనకి లాభం, ఉపయోగం అనేది అయితే ఉంటుంది. ప్రతిసారి నేను కొరియాండర్ సీడ్స్ని ఎండలో ఎండబెట్టి బాగా అటు ఇటు రఫ్ చేసి ఒక్క సీడ్లో 2 మొక్కలు అనేది మొలిపించడం చేస్తున్నాము. కొత్తిమీర పండించాలంటే ఇది చాలా అనువైన టైము. మనకి తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ దిగుబడి అనేది రావటం జరుగుతుంది. ఎండాకాలంలో పండించాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. ఎండకు ఇది మొలవటం అనేది జరగదు. ఈ కొరియాండర్ సీడ్స్ 10 డేస్కి అయితే మొలక రావటం జరుగుతుంది చల్లిన తర్వాత. మరి ఈ ధనియాల ప్యాకెట్ రేట్ ఎంత పడిందో మీకు చెప్పలేదు కదా. హాఫ్ కేజీ ప్యాకెట్ వచ్చేసి ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క విధంగా రేట్ అయితే ఉంటుంది. ఇప్పుడు నేను తెచ్చిన ఈ నామ్దారి సీడ్స్కి అయితే ఇంతకుముందు 180 రూపీస్ ఉండేది, ఇప్పుడు 200 రూపీస్ అయితే ఉంది. హరిప్రియ ఒక రేట్ ఉంటుంది, ఇంకొక నామ్దారి ఒక రేట్ ఉంటుంది, ఆ తర్వాత అంకూర్ ఒక రేట్ ఉంటుంది. ఇలా ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క రేట్ అనేది ఉండటం జరుగుతుంది. మరి మేము ప్రతిసారి ఈ కొత్తిమీర ఎక్కువగా పండించి బేరం చేసుకునే వాళ్ళకి మార్కెట్లో అయితే మార్కెటింగ్ అయితే చేస్తాము. మరి మీరు కూడా పండించాలనుకుంటే చాలా మంచి సీడ్స్ని ఎంపిక చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్.